ఓం గం గణపతయే నమః. ఓం శరవణ భవాయ నమః. ఓం దుం దుర్గాయే నమః. ఓం ఆంజనేయాయ నమః. ఓం ధరణీ గర్భ సంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యహం. శ్రీ అంగారకగ్రహదేవతాయై నమో నమః. ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్. శ్రీ హనుమద్దేవతాయై నమో నమః. ఓం తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్నో షణ్ముఖః ప్రచోదయాత్. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమో నమః. వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా సుబ్రహ్మణ్యేశ్వరుడు అనుగ్రహం కలుగ్గాక. ఈ యొక్క అక్టోబర్ మాసంలో మనకి 28వ తేదీ నుండి డిసెంబర్ దాదాపుగా 7వ తేదీ వరకు కూడా 45 రోజులు మన భూమికి అత్యంత దగ్గరగా ఉంటూ భూమి నుంచి విడదీయబడినటువంటి ఆ యొక్క కేశవుడు మరియు భూదేవి యొక్క కుమారుడుగా రుద్రాంశభూతుడుగా మరి అంగారకుడు అనగా కుజుడు, ఆయనే మంగళుడు, సమస్త మంగళాలని ఇస్తాడు. అట్లాగే ఈ కుజగ్రహం అనేటటువంటిది మోస్ట్ ఎనర్జెటిక్ పవర్ఫుల్ ప్లానెట్. అంటే ఈ అంతరిక్షంలో ఉన్నటువంటి గ్రహాలలో చాలా శక్తివంతమైనటువంటి గ్రహము మరియు ఆ యొక్క గ్రహానికి సంబంధించినటువంటి నక్షత్రాలు, రాసులు, లగ్నాలు కలిగేటటువంటి ఉన్నటువంటి జాతకులు కుజగ్రహ ప్రభావానికి లోనై వారి యొక్క ఆకర్షణ చాలా తీక్షణంగా ఉంటుంది. వారు మాట్లాడే ధోరణి కూడా చాలా మూమెంటు చాలా ఫాస్ట్గా ఉంటుంది. అంటే త్వరగా నిర్ణయాలు తీసుకోవటం, త్వరగా మాట్లాడేయటం, తర్వాత ఆ మాటకి తగ్గ ప్రతిస్పందనగా బాధపడటం, లేదా అహంకార ధోరణి, కొన్ని కుళ్ళు కుతంత్రాలతో కూడుకున్నటువంటి ఈర్ష్యా స్వభావాలు. ఎందుకంటే ఈ కుజగ్రహం అనేటటువంటిది మనకున్నటువంటి సాత్విక, రాజస, తామస గుణాలలో తమోగుణ ప్రధానుడు ఈ యొక్క అగ్నితత్వకారకుడైనటువంటి అగ్నిగ్రహమైనటువంటి పురుషగ్రహమైనటువంటి ఈ కుజుడు. మరి ఈ అంగారకుడు ముఖ్యంగా మన యొక్క జాతక చక్రాలలో మేషరాశికి అట్లాగే 8వ రాశి అయినటువంటి వృశ్చిక రాశి, ఈ రెండు రాశులకి ఆధిపత్యము ఆయనదే. అలాగే మనకున్నటువంటి 27 నక్షత్రాలలో మృగశిరా నక్షత్రము, అట్లాగే చిత్తా నక్షత్రము. ఇది చిత్తా నక్షత్రం, మృగశిరా నక్షత్రము వృషభ రాశిలో 2 పాదాలు, మిథున రాశిలో 2 పాదాలు ఉంటాయి. అంటే ఈ కుజగ్రహము ఇటు శుక్రుడు ఫలితాలని, ఈ యొక్క బుధగ్రహ ఫలితాలని నక్షత్ర రూపకంగా ఇస్తూ ఉంటాడు. అలాగే మనకి చిత్తా నక్షత్రము 2 పాదాలు కన్యారాశిలోను, 3, 4 పాదాలు తులారాశిలోను ఉంటాయి. అంటే ఇక్కడ కూడా బుధగ్రహము శుక్రగ్రహం ఇచ్చే ఫలితాలు ఈ నక్షత్ర జాతకులకి వర్తిస్తూ ఉంటుంది. ఫైనల్గా ఆయన ధనిష్టా నక్షత్రము ఇటు మకర రాశిలో 1, 2 పాదాలు, కుంభరాశిలో 3, 4 పాదాలు. అంటే ఏవైతే శత్రు దోషాన్ని కలిగి ఉన్నటువంటి, శత్రువులుగా ఉన్నటువంటి గ్రహాధిపతులు ఉన్నారో వారి యొక్క రాశుల్లోనే ఈ కుజగ్రహానికి సంబంధించిన నక్షత్రాలు ఉంటూ ఉంటాయి. కాబట్టి ఈ యొక్క కుజగ్రహ నక్షత్రాల వారు వివేకాన్ని కోల్పోతారు. ఎక్కువ శక్తి సామర్థ్యాలని చూపించి ఎంతో మందిని లొంగ తీసుకుంటారు. ముఖ్యంగా స్త్రీల పరంగా లొంగ తీసుకుంటారు. అట్లాగే వీరు మకర రాశిలో అట్లాగే కుంభరాశిలో ఉన్నారు కాబట్టి విశేషమైనటువంటి ఉద్యోగ ధర్మ బాధ్యతలని అధికంగా నిర్వర్తిస్తూ ఉంటారు. వీరికి ఒక పని కనుక అప్పచెప్తే ఆ పనిని మంచి యాటిట్యూడ్తో ఎటువంటి కార్యదీక్ష అనేటటువంటి పదాన్ని ఉపయోగించి అందరికన్నా నేనే ముందు చేయాలి, అందరిలో నేనే ప్రథమంగా ఉండాలి అని అత్యుత్సాహంతో మంచి ఆవేశపూరితంగా ఎటువంటి పనినైనా చేయగలుగుతారు. అయితే జాతకరీత్యా గనక వీరు సరైనటువంటి పరిస్థితుల్లో లేకపోయినట్లయితే, అంటే సరైన భావాలలో కానీ నక్షత్రాలలో కానీ లేకపోయినట్లయితే కోపము, ఆవేశము, అట్లాగే చిరాకు, మండిపాటుతనము, అవసరమైతే అవతల వాళ్ళ మీద చేయి చేసుకోవటము, కొట్టడము, అట్లాగే ఎక్కువగా వాహన ప్రమాదాలు, ఎన్నో రకాలైనటువంటి అగ్నిపరమైనటువంటి గండాలు, మృత్యు దోషాలు. ఎందుకంటే వృశ్చిక రాశి అనేటటువంటిది మృత్యు రాశి, 8వ రాశి కాబట్టి 8వ స్థానము, అదే ఆయుస్థానము ప్లస్ మృత్యు స్థానం అని కూడా అంటారు. కాబట్టి ఈ యొక్క కుజగ్రహము ఈ 45 రోజులు కూడా తన యొక్క స్వక్షేత్రమైనటువంటి వృశ్చిక రాశిలోకి 28వ తారీఖు అక్టోబరు ప్రవేశిస్తున్నాడు. కాబట్టి ఈ యొక్క అంగారక రాశి అయినటువంటి వృశ్చిక రాశిలో 3 నక్షత్రాలు ఉంటాయి. విశాఖ నక్షత్రము 4వ పాదము, అనురాధ నక్షత్రము 1, 2, 3, 4 పాదాలు, అట్లాగే జ్యేష్ఠ నక్షత్రము 1, 2, 3, 4 పాదాలు. ఈ యొక్క 3 నక్షత్రాలు 9 పాదాలలో ఆయన సంచారం చేసేటప్పుడు వీరిచ్చేటటువంటి నక్షత్రాధిపతులు ఇచ్చేటటువంటి ఫలితాలు, ఆ భావాది ఫలితాలు కుజగ్రహం చక్కగా ఇస్తూ ఉంటుంది. అది మంచి కావచ్చు, చెడు కావచ్చు. ముఖ్యంగా ఈయన ఉన్నటువంటి అంతర్గత రాశి ఇది చాలా డీప్గా ఉండేటటువంటి రాశి.
వృశ్చికము, స్కార్పియో అంటారు. కాబట్టి ఈ అంగారక గ్రహము చాలా చాలా దోషభూయుక్తమైనటువంటిది. ముఖ్యంగా వివాహ వ్యవస్థలో ఈ గ్రహము కనుక వారి జాతకంలో జన్మ లగ్నంలో గాని, చంద్రరాశిలో గాని, శుక్రుడితో గాని కలిసి ఉన్న లగ్నాతు చంద్రలగ్నాతు ఈ యొక్క కుజగ్రహము ఒకటి అంటే ఆ రాశిలో గాని లగ్నంలో గాని, కుటుంబ స్థానమైనటువంటి రెండో స్థానంలో గాని, సౌఖ్య స్థానమైనటువంటి నాలుగో స్థానంలో గాని, ఆ ఆయుస్థానము స్త్రీలకైతే గనక సౌభాగ్య స్థానం ఎనిమిదో స్థానంలో కానీ, అట్లాగే ద్వాదశం అనేటటువంటిది ప్రమాదాలని, అట్లాగే ఎన్నో రకాల ఆర్థిక అసమానతల్ని, అప్పులని సూచించేటటువంటి స్థానము ఈ యొక్క 12వ స్థానము. కాబట్టి ఇక్కడ గనక ఉన్నట్లయితే ఈ కుజగ్రహ దోషము అని అంటారు, దీన్ని కుజ దోషము అంటారు. వివాహ వ్యవస్థలో ఈ కుజ దోషానికి చాలా చాలా విశేషమైనటువంటి పరిస్థితులు కల్పిస్తూ ఉంటారు. మన యొక్క ముహూర్త భాగంలో కూడా, ముహూర్తంలో కూడా అష్టమ కుజుడు, అట్లాగే మనకి ఏదైతే గనక బాలారిష్ట దోషాలు ఉంటాయి, బాలారిష్ట దోషంలో కూడా ఈ కుజగ్రహము సప్తమ స్థానంలో ఉండకూడదు, ఇది మహాదోషము, అష్టమ స్థానంలో ఉన్న బాలారిష్ట దోషము అని చెప్తూ ఉంటారు. కాబట్టి ఈ కుజగ్రహం వలన చక్కగా ఉన్నటువంటి వారి జాతకాలలో గనక అవయోగాలుగా ఈ కుజగ్రహం ఇచ్చినట్లయితే గనక జాతకరీత్యా మాత్రమే దంపతుల మధ్య ఉన్నట్టుండి ఆకస్మిక విరోధత్వము, అంటే ఇప్పుడు నడుస్తున్నటువంటి గ్రహస్థితి రీత్యా ఆకస్మికంగా గొడవలు బిగినవుతాయి. అంటే ఈ కుజగ్రహం ఏంటంటే స్త్రీల యందు ఎక్కువగా మక్కువ, తన యొక్క శక్తి సామర్థ్యాలతో ఆకర్షించటము, అట్లాగే ఎక్కువగా మోసపూరితమైనటువంటి అబద్ధాలతో కూడుకున్నటువంటి మాటలు చెప్పటము, అవతల వాళ్ళని అట్రాక్ట్ చేసి వారిని ఇబ్బంది పెట్టడము, అవసరమైతే నయాన భయానాన్ని మించి అవసరమైతే హత్యలు చేయడానికి కూడా ఈ కుజగ్రహం అనేటటువంటిది ఫోర్స్ఫుల్గా వారి యొక్క జాతకంలో ఉంటే అది ఇప్పుడు ప్రెసెంట్ యాక్టివేట్ అవుతూ ఉంటుంది. కాబట్టి అన్నదమ్ముల మధ్య విరోధత్వము కావచ్చు, భూ సంబంధిత ల్యాండ్ మ్యాటర్స్ కానీ ఏదైనా సరే కబ్జాలు కావచ్చు, కబ్జాలు చేసిన వాడు మీ మీద పగ తీర్చుకోవచ్చు, లేకపోతే రియల్ ఎస్టేట్ రంగంలో ఒకరికి ఎవరైతే ఏజెన్సీగా పనిచేస్తున్నారో ఆ స్థలాలు అమ్మిపించడానికి వారు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. లేనిపోని అబద్ధపు మాటలు చెప్పకండి, అవతల వ్యక్తులు మీకు శత్రువులుగా మారే పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే వృశ్చిక రాశిలో కుజుడు వచ్చినప్పుడు రహస్య స్థావరాలకి సంబంధించి, అట్లాగే ముఖ్యంగా మిలిటరీ వ్యవస్థ కావచ్చు, ఈ వ్యవస్థల్లో ఎన్నో రకాలైనటువంటి ప్రాబ్లమ్స్ కలిగే అవకాశాలు ఉంటాయి. మన యొక్క రహస్యాలని బయట దేశాలకి అందించే పరిస్థితులు కూడా ఉద్యోగస్తుల్లో ఉండేవారు ఉంటారు. ముఖ్యంగా ఇది జలరాశి కాబట్టి ఆ జల సంబంధితమైనటువంటి సముద్రాలు కావచ్చు, నదుల్లో కావచ్చు, ఆ అగ్ని కొండలు ఉంటాయి లోపల, అంటే అగ్ని జ్వాలలు బయటికి రావటము, అలాంటి అంటే లావా కొండలు బద్దలవ్వటము అలాంటివి కావచ్చు, లేకపోతే జల సంబంధితమైనటువంటి ప్రమాదాలు. మీనరాశి వారికి ఈ నెల అక్టోబర్ 27వ తేదీ నుండి డిసెంబర్ 7వ తేదీ వరకు కుజగ్రహ సంచారాన్ని కనుక మనం గమనించినట్లయితే ఈయన ద్వితీయ భాగ్యాధిపతి అయి తన యొక్క స్వక్షేత్రంలో 9వ స్థానంలో భాగ్యస్థానంలో చక్కగా నిండుగా ఉన్నాడు. అంటే దీని ద్వారా కొన్ని ఇబ్బందులు ఉంటాయి, కానీ ఆయన ధనపరంగా భాగ్యపరంగా మీకు ఆకస్మికంగా కలిసి వచ్చేటటువంటి భూ గృహ సంబంధిత లాభాలు ఇవ్వబోతున్నాడు ఆయన. మీరు పోగొట్టుకున్నటువంటి పెట్టుబడి పెట్టినటువంటి కొన్ని ఇబ్బందికరమైనటువంటి విషయాలలో ఈయన మీకు లాభాల్ని కలుగజేసే పరిస్థితి అయితే కనిపిస్తోంది. మీరు తండ్రి విషయంలో ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. అట్లాగే ఏదైనా ప్రయాణ సంబంధిత విషయాలలో మీరు ఎవరితోనైనా దూర ప్రాంతాల్లో ప్రయాణం చేస్తున్నప్పుడు ఎవరైనా అన్నయ్యనో ఆడవాళ్ళనైతే అక్కయ్యనో చెల్లెలనో మాట్లాడినప్పుడు కొంచెం వాళ్ళ విషయంలో ఆచితూచి ప్రవర్తించండి. వాళ్ళ వలన ఏదైనా కొంత మోసాలు, వాళ్ళు చెప్పే అబద్ధాల వలన కొంత మీరు ధన నష్టం, పెట్టకూడని చోట పెట్టుబడులు పెట్టేసి ధన నష్టం పోయే అవకాశం ఉంటుంది. ఎవరి మాటలు వినకండి. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మనకున్న గ్రహస్థితితో పాటుగా మనకున్న కొంత తెలివి, మనకున్నటువంటి కొంత లోకజ్ఞానం, వ్యక్తిత్వ స్వభావ లక్షణాలు కూడా మనల్ని కాపాడతాయి. ఇది గుర్తుపెట్టుకోవాలి. వీటిని విస్మరించి ఎవడో ఏదో చెబుతుంటే ఎవడో మనల్ని భస్మం జల్లేసి వశీకరణం చేసుకున్నట్టుగా ఇట్లాగే కూర్చొని వాడు చెప్పినవన్నీ విని ఎక్కడంటే మనిషి పతనం అయ్యేది. అవతల వాడు చెప్పేటప్పుడు మనం వింటూ వాడికి లోబడి శరీర మానభంగము కలుగుతుంది, మానసిక దోషాలు కలుగుతాయి, లేకపోతే ధన నష్టము కలుగుతుంది. ముఖ్యంగా ధనం వల్లనే కోల్పోతాము. లేకపోతే అవసరం లేని చోట మాట ఇవ్వడంతో పాటుగా సంతకాలు కూడా చేసేస్తారు, నేనున్నాను మీకు ఎందుకని, అది కూడా వారికి లోపమై కూర్చుంటుంది. కొంచెం ఈ విషయాల యందు కొంచెం జాగ్రత్తలు వహించండి. నిద్ర సరిగ్గా పట్టకపోతే కనుక సహస్ర పరమాదేవి శతమూల శతాంకుర సర్వగం హరతమే పాపం దూర్వా దుస్వప్ననాశిని అనేటటువంటి మంత్రాన్ని, ఎందుకంటే కొంతమంది పీడకలు వచ్చే అవకాశం ఉంటుంది, కొంతమందికి దుస్వప్నాలు దుస్సంఘటనలు జరిగే పరిస్థితులు ఉంటాయి, ప్రయాణాలలో ధన నష్టము, చోరత్వము ఇలాంటివి జరిగే అవకాశాలు ఉంటాయి. అయితే ఏంటంటే ఇవన్నీ చాలా తక్కువ పాలు జరుగుతాయి. ఆయన ఇంట్లో ఆయన ఉన్నాడు కాబట్టి ఉన్నంతలో కాపాడుకుంటూ ఉంటాడు. తండ్రి ఆరోగ్యాన్ని కాపాడుతాడు. వీళ్ళకి ఏదైనా దీర్ఘకాలిక అనారోగ్య బాధలు ఉన్నా వాటిని కూడా తొలగించే మార్గాన్ని ఈయన సూచించే పరిస్థితి అయితే కలుగుతుంది. అట్లాగే చదువుకునేటటువంటి విద్యార్థులకి ఉన్నతమైనటువంటి ఆలోచనలతో పాటుగా కొత్త క్రియేషన్స్, కొత్త ఆలోచనలతో విదేశాలకు వెళ్ళే అవకాశాలు కలిగే అవకాశం ఉంటుంది. విద్యరీత్యా కంపల్సరీ వీళ్ళకి అవకాశం అయితే కుజ భగవానుడు ఇస్తున్నాడు. జన్మజాతకంలో ఈ కుజమహర్దశ అంతర్దశ జరగాలి, లేకపోతే దీనికి సంబంధించిన దూర ప్రాంతాలకు వెళ్ళి చదువుకునే యాక్టివేషన్స్ జరగాలి. ఇవన్నీ దానికి లింక్ అయి ఉంటాయి కాబట్టి ఉన్నంతలో నూతన ఆభరణ ప్రాప్తి, కొత్త వస్త్రాలు ధరించే అవకాశము, కాకపోతే కొన్ని గురువులతో సత్కారము, అంటే వీరికి అనుకోరు గురువులతో సత్కరించే అవకాశము, లేకపోతే గురువులకి మీరు 10 రూపాయలు డొనేట్ చేయటము, అంటే చారిటబుల్ ట్రస్ట్లకి, లేదా కొంత తీర్థయాత్రలు వెళ్ళటము, అనుకోని ప్రయాణాలు, కొత్త కొత్త ప్రదేశాలలో కొన్ని స్వల్పకాలిక ఇబ్బందులు కలిగిన ఆనందాన్ని కుటుంబంతో పాటుగా షేర్ చేసుకునే అవకాశం, అట్లాగే ప్రయాణాలలో కొంత ఆ సంభాషణలు మీకు ఆనందాన్ని, ఉత్సాహాన్ని కలుగజేసే పరిస్థితులు, ఇట్లా కొంత ఇబ్బందులతో పాటుగా శుభ పరిణామాలు కూడా కలిగే అవకాశం ఉంటుంది. డబ్బు విషయంలో కొంచెం జాగ్రత్త వహించండి. తండ్రి యొక్క ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించండి. అట్లాగే గురువుల మీద కోపం తెచ్చుకోకండి. గురువుల గురించి అతిగా మాట్లాడటము, గురువుల గురించి చెడుగా ప్రచారం చేయడం చేయకండి. గురువు ఎప్పటికీ గురువే. ఇంత జ్ఞానం ఉన్నా గురువే, అంత జ్ఞానం ఉన్నా గురువే. గురువుకి రూపాయి ఇవ్వటం ద్వారా, అంటే గురువు అంటే ప్రతి ఒక్కరూ గురువు కాదండి. అది పురోహితుడు కావచ్చు, బ్రాహ్మడు కావచ్చు, చదువు చెప్పిన ఒక ఉపాధ్యాయుడు కావచ్చు, లేదా మీకంటూ ఒక ఎవరికైనా ఇవ్వాలి అనుకుంటే మీ మనసుకు నచ్చితే ఆ గురువుకి మన స్వశక్తిని బట్టి ఎంతో కొంత దానమో ధర్మమో చేయటం చాలా విశేషప్రదం. కాబట్టి మీనరాశి వారికి ఈ కుజగ్రహము చాలా వరకు 75% కొంత అనుకూలతను కలుగజేస్తుందనే చెప్పుకోవచ్చు. ఏదేమైనా కుజరాహుల సంబంధం అంత మంచిది కాదు కాబట్టి ప్రయాణాల విషయంలో జాగ్రత్తగా ఉండండి. ప్రయాణాలు చేసేటప్పుడు కాస్త కందులు, లేకపోతే రాహుకి సంబంధించిన దానము ఏదో ఒకటి ఇవ్వండి. ఈ పూజలు, పురస్కారాలు, సుబ్రహ్మణ్య స్వామి ఆరాధనలో, హోమాల్లో పాల్గొనడానికి ప్రయత్నం చేయండి. కాబట్టి మీనరాశి వారికి కొంతవరకు కుజగ్రహ అనుగ్రహం వలన ఏదైనా భూమి కొనటం కానీ, పిత్రార్జిత భూములు కలవటం కానీ, లేకపోతే గృహం లభించడం కానీ, కొత్త ఇంట్లోకి మారటం కానీ ఇలాంటివన్నీ జరిగే అవకాశాలు ఉన్నాయి. ఓం సుబ్రహ్మణ్యేశ్వరాయ నమః.